రాయలసీమ రంగస్థలి నిర్వహణలో చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి సారథ్యంలో నూట ఇరవై సంవత్సరాల పురాతన ఆలయం tirupati కొత్త వీధిలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా విచ్చేసిన స్థానిక భక్తులకు స్వామివారి దర్శనం అనంతరం ప్రసాద వితరణ చేశారు. రాయలసీమ రంగస్థలి నిర్వహణలో చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి సారథ్యంలో నూట ఇరవై సంవత్సరాల పురాతన ఆలయం కొత్త వీధిలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా విచ్చేసిన స్థానిక భక్తులకు స్వామివారి దర్శనం కాగానే ప్రసాద వితరణ చేశారు. కోటి పాపహరణం గోవింద నామస్మరణ పవిత్రమైన రోజుల్లో శ్రీ వెంకటేశ్వర దర్శన భాగ్యం మానవ జన్మకు ధన్యమని గోపీనాథ్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో రంగస్థలి కార్యదర్శి కెఎన్ రాజా, సురేష్ స్వామి, ఆదిస్వామి, సుబ్రహ్మణ్యం రెడ్డి, జయంతి కుమార్ కళాకారులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్థానిక కొత్త వీధిలోని అతి ప్రాచీనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉదయమే స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు చేసి దర్శ భక్తులకు మాకందరికీ దర్శన భాగ్యం కల్పించారు ఆలయ అధికారులు, అలాగే ఆలయ పురోహితులు. ఈ ప్రాచీనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారిని దర్శించుకుంటే మనకి అన్ని శుభాలే జరుగుతాయి. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం స్వామివారిని దర్శించుకుంటే మనకు మోక్షం లభిస్తుంది. అదే కాకుండా ఇక్కడ కొత్త వీధిలో చాలా ప్రాచీనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయం. స్థానికులందరూ ఈ ధనుర్మాసం పండగ నెలలో స్వామివారిని వచ్చి అందరూ భజనలు చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ వెంకట ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా మేము ప్రతి సంవత్సరము ఇక్కడ స్వామివారిని దర్శించుకుని భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేస్తున్నాము.
వైకుంఠ ఏకాదశి పర్వదినాన నా కులదైవం నేను ఆదినారాయణ స్వామిని, నా కులదైవమైన వెంకటేశ్వర స్వామి. ఈరోజు వైకుంఠ ఏకాదశి అంటే ధనుర్మాసంలో రావడం విశేషము. ధనుర్మాసం వైకుంఠ ఏకాదశి ధనుర్మాస భజనలు చేసి ప్రాతకాలం నుంచి అభిషేకాలు అన్నీ చేసి ఆలయ అధికారులు మాకంతా దర్శనం కల్పించారు. ఓం నమో వెంకటేశ్వర.